నమస్తే అండి, welcome back to my channel Devi Embroidery Vlogs. ఏంటి ఛానల్ ఏం చేంజ్ చేసామని చూస్తున్నారా? మన ఛానల్లో ఎక్కువ ఎంబ్రాయిడరీకి సంబంధించి ఉంటున్నాయి కదండి, అందుకని దేవి ఎంబ్రాయిడరీ వ్లాగ్స్ అని అయితే పెట్టాను. ఇక నేను ఈ శారీకి అయితే వర్క్ అయితే వేస్తున్నానండి. అలాగే ఈ వీడియోలో వచ్చేసి క్లాత్ అనేది ఫ్రేమ్కి ఎలా ఫిట్టింగ్ చేయాలో అనేది చూపిస్తానండి. ఎవరైనా కొత్తగా మిషన్ తీసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకైతే యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఈ ఫ్రేమ్కి మనము 2 యాంగిల్స్లో అయితే ఫ్రేమ్ అయితే ఫిట్ చేయొచ్చు. ఏ యాంగిల్ అనేది మనకి ఈజీగా ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. అలాగే ఈ బ్లౌజ్కి మ్యాచింగ్ థ్రెడ్స్ అన్నీ కూడా తీసి పెట్టేసుకున్నాను.
ఇప్పుడు మనం క్లాత్ అయితే తీసుకున్నాం కదా, హ్యాండ్స్కి అయితే ఎక్స్ట్రా క్లాత్ అయితే జాయిన్ చేసుకోవాలండి. ఇలా క్లాత్ జాయిన్ చేసుకోవడం వల్ల మన ఫ్రేమ్లోకి క్లాత్ అయితే ఫిట్ చేస్తాం కాబట్టి ఇక్కడ క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు అనమాట. ఒకవేళ మనం క్లాత్ జాయిన్ చేసుకోకుండా ఫిట్ చేయాలనుకుంటే ఇక్కడ ఒక 2 ఇంచెస్ వరకు క్లాత్ అనేది మనకు వేస్ట్ అయిపోతుంది అనమాట. ఫ్రేమ్లో ఒక 1 ఇంచు, అలాగే మనకు ఒక 1, 1.5 ఇంచ్ వరకు వర్క్ అనేది పడదు అనమాట ఫ్రేమ్లో. అందుకని క్లాత్ వేస్ట్ కాకుండా ఉండాలంటే ఇక్కడ జాయింట్ అయితే వేసుకొని దూరం కుట్టు పెట్టేసుకుని హాఫ్ ఇంచ్ వరకు జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఫ్రేమ్కి ఎలా ఫిట్ చేయాలో చూద్దాం. ఇక్కడ మనం ఫ్రేమ్కి ఫిట్ చేసుకోవాలనుకుంటే కనుక నేను ఆల్రెడీ మిషన్కి ఆయిలింగ్ అయితే చేసేసానండి. మనకి సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది కదా, మిషన్కి పూర్తిగా క్లీన్ చేసేసి ఆయిలింగ్ అయితే చేసేసుకున్నాను. అలాగే మనం వర్క్ వేయడం నైట్ టైం అలాగే ఆయిల్ వేసేసుకుని క్లాత్తో క్లీన్ చేసేసుకుంటే క్లాత్ అనేది ఆయిల్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఫ్రేమ్కి ఫిట్ చేసుకోవాలంటే కనుక క్లాత్ మన హ్యాండ్స్ ఏ సైడ్ పెడుతున్నామో చూసుకోవాలి, హ్యాండ్స్ కానీ బ్యాక్ కానీ. ఒకవేళ మనం ఇటు నుంచి ఇలా పెట్టాము అనుకోండి, ఈ ఎడ్జ్ అనేది ఇలాగ ఫస్ట్ మన వైపు ఫ్రంట్ వైపు అయితే క్లిప్స్ అనేవి బిగించుకోవాలన్నమాట. తర్వాత బ్యాక్ సైడ్ బిగించుకోవాలి. ఒకవేళ హ్యాండ్స్ ఇటు పెడుతున్నాం అనుకోండి, ఇటు నుంచి ఇలా పెడుతుంటే హెడ్ వైపు క్లిప్స్ బిగించేసుకుని తర్వాత ఇటువైపు బిగించుకోవాలన్నమాట. ఎందుకంటే క్లాత్ అనేది స్ట్రైట్గా వస్తుంది అనమాట. మన హ్యాండ్స్ ఎటు వస్తాయి చూసుకుని అటువైపు అయితే క్లాత్ అనేది బిగించేసుకుని ఫస్ట్ స్ట్రైట్గా వస్తుంది అనమాట. బిగించేసుకుని తర్వాత మిగిలిన 3 సైడ్స్ అయితే బిగించుకోవాలి. నేను ఎక్కువగా హ్యాండ్స్కి అయితే ఇటు సైడ్ నుంచి బిగిస్తానండి, బ్యాక్ అయితే కనుక ఇటు సైడ్ నుంచి అయితే బిగిస్తాను అనమాట. అయితే ఎక్కువ ఫస్ట్ ఫ్రేమ్ వైపు క్లిప్స్ బిగించేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట ఇటు సైడ్ 3 సైడ్స్ బిగించుకోవడానికి. లేదు ఫస్ట్ ఫ్రంట్ సైడ్ బిగించామనుకోండి, ఫ్రేమ్ సైడ్ బిగించడం కొంచెం కష్టం అవుతుంది అనమాట. అలవాటు అయితే మనకి ఎటు నుంచి కన్నా కూడా బిగించుకోవచ్చు. బిగినర్స్ ఏంటంటే ఫస్ట్ ఫ్రేమ్ వైపు బిగించేసుకుంటే కనుక మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ నేను అటు నుంచి ఎలా బిగించాలో చూపిస్తాను. ఇక్కడ హ్యాండ్స్కి అయితే నేను నా వైపుకి అయితే బిగించుకుంటున్నానండి. ఇలా బిగించేటప్పుడు మన క్లాత్ అనేది స్ట్రైట్గా చూసుకోవాలి. మనం హ్యాండ్స్ ఎటు వేస్తామో బ్యాక్ పార్ట్ కానీ అటు సైడ్ అయితే క్లాత్ స్ట్రైట్గా ఉండేలా చూసుకొని బిగించుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రేమ్ ఉంది కదా, ఇక్కడ మనకి 2 ఇంచెస్ వరకు వర్క్ అనేది పడుతుంది అనమాట. 1 ఇంచ్ వరకు 1, 1.5 వరకు కూడా వర్క్ అనేది పడుతుంది అనమాట. అంతవరకు క్లాత్ అనేది వేస్ట్ కాకుండా నీట్గా పెట్టుకోవాలండి. మళ్ళీ క్లాత్ ఎక్స్ట్రా జాయింట్స్ అనేవి పడతాయి అనమాట. క్లిప్స్ అయితే బిగించేసుకుందాం.
క్లాత్ ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా బిగించేసుకోండి. ఇటు సైడ్ బిగించుకునేటప్పుడు మనం ఫస్ట్ ఫ్రంట్ బిగించేసుకున్న తర్వాత హెడ్ వైపు క్లాత్ అయితే బిగించుకోవాలండి. ఈ 3 సైడ్స్ కాకుండా ఫస్ట్ హెడ్ వైపు క్లాత్ బిగించేసుకుంటే క్లాత్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఈ హెడ్ వైపు బిగించేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుందండి. మనకి హ్యాండ్ అనేది మూమెంట్ సరిగా ఉండదు కాబట్టి హెడ్ అనేది అడ్డు వస్తుంది కాబట్టి కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట. అలవాటు అయితే ఈజీగానే ఉంటుంది. క్లాత్ని కొంచెం ముడతలు లేకుండా నీట్గా క్లాత్ని టైట్ చేసుకుని బిగించాలండి. స్టార్టింగ్లో నాకైతే హెడ్ వైపు బిగించడం చాలా కష్టంగా ఉండేది. భుజాలు హ్యాండ్స్ బాగా పెయిన్ వచ్చాయన్నమాట. అలవాటు అయిన తర్వాత ఇప్పుడు ఈజీగానే ఉంది. ఏ పనైనా మనకు అలవాటు. నేను హెడ్ వైపు బిగించడం అటు తిరిగి ఇటు తిరిగి నానా తంటాలు పడేదాన్ని అనమాట. ఇప్పుడైతే ఈజీగానే బిగించేస్తున్నాను. ఇప్పుడు 2 సైడ్స్ బిగించేసాను. అంటే సైడ్స్ బిగించేసుకోవాలి. మనకి హాఫ్ పట్టు తీసుకున్నాం కాబట్టి క్లాత్ వెడల్పు సరిపోతుందండి. ఒకసారి క్లాత్లో శారీలో క్లాత్ వచ్చినప్పుడు 3 సైడ్స్ కూడా జాయింట్ వేసుకోవాల్సి వస్తుంది సార్. ఎందుకంటే శారీకి ఎంత బ్లౌజ్ పీస్ ఇస్తారు, ఇటు ఇటు జాయింట్ చేసుకోవాలి, అలాగే ఇటు సైడ్ కూడా జాయింట్ చేసుకోవాలి. ఇవన్నీ ఎవరికి తెలియదు అనమాట. వర్క్ పెట్టేస్తారు అదే కుట్టేస్తున్నారు నా అపోహలు అయితే ఉంటారు. క్లాత్ మనమే ఫిట్ చేసుకోవాలి, డిజైన్ మనమే సెలెక్ట్ చేయాలి, థ్రెడ్స్ కూడా మనమే సెలెక్ట్ చేయాలి. మధ్యలో దారం కట్ అయినా ఏం కట్ అయినా మనమే కట్టాలి. ఆ విషయం అయితే ఎవరికి తెలియదు కదా. ఊరికే కూర్చుని వేలు వేలు సంపాదించేస్తున్నారు అనుకుంటారు. చూసారు కదా, ఇలా మొత్తం క్లాత్ కూడా ముడతలు లేకుండా బిగించేసుకోవాలి. ఇప్పుడైతే మనం డిజైన్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ హ్యాండ్స్ మార్కింగ్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ మనకి 1 1.5 ఇంచ్ వరకు క్లాత్ అనేది క్లాత్ కదా. ఇప్పుడు స్టిచెస్లోకి క్లాత్ కూడా కాబట్టి ఇలాగ స్ట్రైట్ లైన్ అయితే తీసేసుకోవాలి. మనకి పెద్ద స్కేల్ ఉంటుంది కదండి, దీనికన్నా వెడల్పు స్కేలు, దాంతో మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది కదండి, ఇదైతే 1.5 ఇంచ్ ఉంటుంది అనమాట. ఈ స్కేల్ ఇలా పెట్టేసుకుని చూసారు కరెక్ట్గా వచ్చింది. ఇలా ఫ్రేమ్కి పెట్టేసుకుని ఇలా మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా అయితే సరిపోతుంది. క్లాత్ ఎక్కువ తక్కువ కాదు, లైన్ కరెక్ట్గా వస్తుంది. డిజైన్ మనకి ఫ్రేమ్ వరకు వచ్చేస్తుంది అనమాట. ఇలా అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఎలాగో హాఫ్ ఇంచ్ ఉంది, అలాగే స్టిచెస్లో హాఫ్ ఇంచ్ ఉంది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని సెంటర్ అయితే చేసుకోవాలి. మనం మార్కింగ్ ఫస్ట్ అన్నా చేసుకోవచ్చండి, లేదా ఇలా ఫ్రేమ్లో పెట్టిన తర్వాత కూడా చేసుకోవచ్చు. ఈ ఫ్రేమ్కి ఇలా సెంటర్ అయితే చేసేసుకోవాలి, సెంటర్ అనమాట. మళ్ళీ దీన్ని హాఫ్ చేసుకోవాలి. ఇక్కడికైతే హ్యాండ్ జాయింట్ అవుతుంది అనమాట. అలాగే ఇటువైపు కూడా సగం చేసేసుకోవాలి. ఇది హ్యాండ్ సెంటర్, 2 హ్యాండ్స్కి సెంటర్ అవుతుంది. ఇది ఒక హ్యాండ్, ఇది ఒక హ్యాండ్ అవుతుంది.
మనం మెజర్మెంట్స్ బ్లౌజ్ చూసుకుని ఇక్కడ ఎలాగో హాఫ్ ఇంచ్ స్టిచెస్ ఇక్కడ స్టిచ్ చేసుకుంది కదా, ఇక్కడ నుంచి డిజైన్ స్టార్ట్ చేసుకుని హ్యాండ్ సెంటర్ ఇలా పెట్టేసుకుని హ్యాండ్ లెంత్ అలాగే హాఫ్ ఇంచ్ ఖర్చు కావాలి ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. మన హ్యాండ్ లూజ్ ఏమి మార్కింగ్ చేసుకోని అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనకి డిజైన్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా, కంప్యూటర్ వర్క్ కాబట్టి మనం స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోతుంది. మగ్గం వర్క్ అనుకోండి, కరెక్ట్గా హ్యాండ్ ఎంత లూజ్ ఉందో అంతే వేసుకోవాలి. అది మనకి స్టిచ్చింగ్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కంప్యూటర్ వర్క్ థ్రెడ్ వర్క్ కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇలా అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఇవి ఏమీ చూసుకోని అవసరం లేదు. ఇంకా మామూలుగా మగ్గం వర్క్ అయితే మెజర్మెంట్స్ అన్నీ కావాలన్నమాట. ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఫ్రేమ్లోకి అయితే ఇంతవరకు వస్తుంది. అప్పుడు మనం హ్యాండ్ కంప్లీట్ కలుపుకుంటే సరిపోతుంది. సేమ్ ఇటు సైడ్ కూడా ఇలాగా హ్యాండ్ లెంత్ మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లెంత్ ఒకటి మార్కింగ్ చేసుకుంటాను నేను. సేమ్ సెంటర్ చూసుకుని టూ హ్యాండ్స్కి సెంటర్ చూసేసుకుని హ్యాండ్ లెంత్ వచ్చి మార్కింగ్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు మీకు అర్థం అవడం కోసం అయితే ఇలా చేస్తున్నాను. హ్యాండ్ లూజ్ ఏమీ అవసరం లేదు, ఎందుకంటే మనకు చెప్పాను కదా థ్రెడ్ వర్క్ కాబట్టి స్టిచ్చింగ్లో వెళ్ళిపోతుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇలా అయితే వస్తుంది చూసారా. ఇప్పుడు మనం దీనికి డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మనకి ఫోల్డర్లో అది లేదనమాట. మనకి ఫోల్డర్లో ఉంటే ఆల్రెడీ వేసేసిన డిజైన్ అయితే మనకి ఇందులో కాపీ చేసుకున్న డిజైన్స్ అయితే వేసుకోవచ్చు. అయితే నాకు ఇక్కడ బ్యాక్ నెక్ అది కూడా కాపీ చేసే ఉంటుంది. ఈ డిజైన్ వేద్దాం అనుకుంటున్నాను అనమాట. అయితే హ్యాండ్స్ వచ్చేసి ఇలా కాదనమాట, ఇలా ఫుల్ హ్యాండ్ అయితే వేస్తాను. ఈ డిజైన్ వచ్చేసి పెన్ డ్రైవ్ నుంచి కాపీ చేసుకోవాలి. పెన్ డ్రైవ్ అయితే పెట్టేసుకున్నాం కదా, పెట్టేసుకుని క్రియేట్ చేసుకుని డిజైన్స్ అనేవి పెన్ డ్రైవ్లో కానీ మొబైల్లో కానీ సెలెక్ట్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట డిజైన్ సెలెక్ట్ చేసుకోవడానికి. నేను ఇక్కడ చేసి 4355 డిజైన్ కాబట్టి నాకు ఇలా అయితే ఈజీగా ఉంటుంది. హ్యాండ్ డిజైన్ ఫుల్ హ్యాండ్ ఒకటే కాబట్టి ఇందులో హ్యాండ్ ఒకటి సెపరేట్గా తీసుకున్నాను అనమాట. ఈ హ్యాండ్ ఒకటి సెలెక్ట్ చేసుకుంటున్నానండి. ఈ మూడు కూడా కాపీ ఆల్రెడీ ఉంది. ఈ రెండు కాపీస్ వేసుకుంటున్నాను. ఇది షార్ట్, ఇదేమో కొంచెం లాంగ్, ఇది ఇంకా లాంగ్ హ్యాండ్ అనమాట. ఈ మూడు కూడా ఒకటేసారి కాపీ చేసుకోవాలనుకుంటే ఇక్కడ టిక్ చేస్తామంటే టిక్స్ పడతాయి కదా, మూడు ఒకటేసారి కాపీ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి ఎల్లో కలర్లో వచ్చాయి కదా, ఇప్పుడు ఈ ఫ్లవర్ సింబల్ మీద నొక్కితే డిజైన్స్ అనేవి మొబైల్లోకి కాపీ అయిపోతాయి. కాపీ అయిపోయాక పెన్ డ్రైవ్ అనేది వెంటనే తీసేసుకోవాలండి, లేదంటే డిలీట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ ఉంది కదా, నేనైతే ఇక్కడ ఈ హ్యాండ్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఈ కస్టమర్కి ఇది వచ్చేసి 10 ఇంచెస్ హ్యాండ్ ఉందన్నమాట. 10 ఇంచెస్కి ఇదైతే సరిపోతుంది. ఇదైతే ఇంకా ఎక్కువ లాంగ్ అయిపోతుంది, వర్క్ కట్ అయిపోతుంది, టైం ఎక్కువ పడుతుంది, అలాగే వేస్ట్ అయిపోతుంది. అంటే నేనైతే ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇది మనం ఫస్ట్ ఆప్షన్లోకి వెళ్ళాలి. ఫస్ట్ ఆప్షన్లో ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకుని ఈ డిజైన్ ఫస్ట్ ఏది కుడుతుందో తెలుసుకోవాలనుకుంటే ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకుని చూడాలన్నమాట. ఫస్ట్ అయితే మనకి అవుట్లైన్ అయితే 3 టైమ్స్ స్టిచ్ చేస్తుందండి. ఈ డిజైన్ అనేది చాలా ఎంబోజింగ్గా వస్తుంది అనమాట.
ఇలా ఫస్ట్ ఏ కలర్ తర్వాత ఏ కలర్ వస్తుందో మొత్తం అంతా కూడా చూసుకోవాలన్నమాట. నేను ఇక్కడైతే బ్యాక్ స్కిప్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాను కదా, సెకండ్ ఆప్షన్లోకి వెళ్ళి పీ యాంగిల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనం హ్యాండ్స్ ఇలా అడ్డంగా పెట్టాం కదా, మనకి హ్యాండ్ కూడా అదే విధంగా వచ్చేలాగా చూసుకోవాలి. ఒకవేళ ఫ్రేమ్ వైపు పెడితే ఇలా వేసుకోవాలన్నమాట. నాకైతే ఈ హ్యాంగిల్లో హ్యాండ్ కావాలి. ఇక్కడ కలర్స్ అనేవి ఇంకా సెట్ చేయట్లేదు. 7 కలర్స్ ఉన్నాయన్నమాట ఈ డిజైన్లో. ఒకసారి మనం ఈ హ్యాండ్ అనేది హ్యాండ్కి సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోవాలంటే కనుక ఫస్ట్ ఫ్రేమ్ సెంటర్కి తెచ్చేసుకోవాలండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఫ్రేమ్ని ఈ ఫ్రేమ్ సింబల్ నొక్కి ఫ్రేమ్ని ఫస్ట్ మన హ్యాండ్ స్టార్ట్ చేసిన ఏం స్టార్ట్ చేసిన డిజైన్ ఫ్రేమ్ని సెంటర్కి తెచ్చుకోవాలన్నమాట. ఇక్కడ బిగ్ ఫ్రేమ్ ఉంది కదా, ఓకే చేసుకుంటే ఫ్రేమ్ అనేది సెంటర్కి వస్తుంది అనమాట. చూసారు కదా, ఫ్రేమ్ సెంటర్కి వచ్చింది కదా. ఇప్పుడైతే హ్యాండ్ అని మనం లేజర్ లైట్ ఉంటుంది కదా, హ్యాండ్ ఫ్రేమ్లో నుంచి ఇక్కడ డిజైన్ స్టార్టింగ్ అనమాట. డిజైన్ ఎక్కడి వరకు వస్తుందో ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఇది కొంచెం లెంత్ అయితే తగ్గింది. నేను మళ్ళీ వేరే హ్యాండ్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. నేను ఈ ఫుల్ హ్యాండ్ సెలెక్ట్ చేసుకున్నాను. దీన్ని ఒకసారి కన్ఫర్మ్ చేసుకుని మళ్ళీ క్యాన్సిల్ చేసుకోవాలన్నమాట. క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ ఫ్రేమ్ని సెంటర్కి అయితే తీసుకోవాలి. ఫస్ట్ నేను ఈ హ్యాండ్ సెలెక్ట్ చేసుకుని ఉంటే అవసరం లేదు. ఇప్పుడు ఫ్రేమ్ని సెంటర్కి తెచ్చుకోవాలి కదా, ఫోర్త్ ఆప్షన్లోకి వచ్చి ఫ్రేమ్ సెంటర్లోకి హ్యాండ్ అయితే సెంటర్కి అయితే తెచ్చేసుకోవాలి ఫ్రేమ్ని. ఇలా అన్నమాట. ఫ్రేమ్ సెంటర్కి వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ డిజైన్ అనేది మనకి పైకి వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ కిందకైతే తెచ్చుకోవాలన్నమాట. ఫ్రేమ్లో మనకి చూడండి, ఇక్కడ ఇలాగా రెడ్ కలర్ వస్తే ఫ్రేమ్ అవుట్ అయినట్టు అనమాట. ఇలా మనకి గ్రీన్ కలర్లో వైట్ కలర్లో ఉంటే మధ్యలో ఫ్రేమ్లో ఉన్నట్టు అనమాట డిజైన్. ఇప్పుడు ఈ డిజైన్ ఒకసారి చెక్ చేసుకుందాం ఎక్కడి వరకు వస్తుందో.
కొంచెం పైకి అయింది, ఏం పర్వాలేదు, నేను ఉన్నది ఉన్నట్టు వేసేస్తానండి. ఇది ముడికుట్టు డిజైన్ అనమాట. Not stitch design అనేది చాలా ఎంబోజింగ్గా ఉంటుంది. ఇలాంటి డిజైన్స్ అనేవి మనం ఎక్కువగా తగ్గించడం అలా చేయకూడదు అనమాట. కొంచెం పైకి అయితే పెడుతున్నాను. డిజైన్ అనేది కరెక్ట్గా సరిపోయింది కాబట్టి ఇప్పుడు దీనికి కలర్స్ అనేవి సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ హ్యాండ్కి అయితే కనుక మనం ఫస్ట్ హ్యాండ్ వేయాలనుకుంటే కలర్స్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ సెంటర్ పొజిషన్ తెచ్చుకుని పెట్టేసుకోవచ్చు. అయితే నేను రెండు హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఏది సెట్ అవుతుందో చూద్దామని అయితే కలర్స్ అనేవి వేయలేదు అనమాట. ఇప్పుడు కలర్స్ అనేవి వేస్తున్నాను. ఇప్పుడు మనం డిజైన్కి కలర్స్ ఎలా వేయాలో చూద్దామని ఫస్ట్ అయితే డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకుని సెకండ్ ఆప్షన్లోకి వెళ్ళి డిజైన్ యాంగిల్ అనేది సెలెక్ట్ చేసుకుంటాం కదా. ఇప్పుడు థర్డ్ ఆప్షన్లోకి వచ్చి కలర్స్ అనేవి ఇచ్చుకోవాలన్నమాట. ఈ కలర్స్ ఇచ్చుకునేటప్పుడు చాలా కన్ఫ్యూజ్ వస్తుందండి. ఇక్కడ మనకి ఒక కలర్స్ ఉంటాయి, అక్కడ ఫ్రేమ్లో మిషన్కి వచ్చేసి వేరే కలర్స్ ఉంటాయి, ఇక్కడ నీడిల్స్ దగ్గర వేరే కలర్స్ ఉంటాయి అనమాట. అయితే మనకి ఇక్కడున్న కలర్స్తో సంబంధం లేదండి, ఓన్లీ నీడిల్ నెంబర్స్ మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఉన్న కలర్స్తో మనకి ఎటువంటి సంబంధం లేదు. ఇక్కడ 1 నెంబర్ ఉంది, 1 నెంబర్లో ఇక్కడ రెడ్ చూపిస్తుంది, 1 నెంబర్లో నాకు వచ్చేసి గ్రీన్ ఉందన్నమాట. అలాగే ఇక్కడ సెకండ్లో వచ్చేసి మెరూన్ చూపిస్తుంది, నాకు సెకండ్లో వచ్చేసి లైట్ బ్లూ కలర్ అయితే ఉంది. అలాగే ఇక్కడ 4లో వచ్చేసి బ్లూ ఉంది కదా, నాకు వచ్చేసి ఆరెంజ్ ఉంది. 5లో వచ్చేసి డార్క్ ఆరెంజ్ ఉంది. అలాగే మనం చూసుకోవాలన్నమాట. ఇక్కడున్న కలర్స్తో మనకైతే సంబంధం లేదండి, ఇక్కడ ఉన్న నీడిల్స్ నెంబర్లే చూసుకోవాలి. ఈ నెంబర్లో అక్కడ మనకి ఏ కలర్ థ్రెడ్ అయితే ఉందో ఆ కలర్ అనేది మనం ఏ కలర్ అయితే ఇచ్చుకోవాలనుకున్నామో ఆ నీడిల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ కలర్స్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మనం డిజైన్కి యూజ్ చేయని కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ అయితే ఫస్ట్ ఒకటే కలర్ పెట్టేసుకోవాలండి. ఇక్కడ నేను పింక్ కలర్ అన్నిటికీ ఒకటే కలర్ పెట్టేసుకుంటున్నాను, అప్పుడు మనకి కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది అనమాట. పింక్ కలర్ అనేది నేను ఈ డిజైన్లో యూజ్ చేయను అనమాట, అందుకని అన్నీ ఒకటే కలర్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు నెంబర్ 6 ఫస్ట్ వచ్చేసి మనకు అవుట్లైన్ అయితే స్టిచ్ చేస్తుంది కదా, మనం ఆల్రెడీ వేసిన డిజైన్ అయితే కనుక మనకి తెలుస్తుందండి. వేయలేకపోతే కనుక ఫస్ట్ ఆప్షన్లోకి వెళ్ళి ఫ్లవర్ సింబల్ నొక్కితే మనకి ఏ డిజైన్ ఏ కలర్ ఫస్ట్ స్టిచ్ చేస్తుందో తెలుస్తుంది. ఇక్కడైతే అన్నీ ఒకటే కలర్ ఇచ్చేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ అవుట్లైన్కి గోల్డ్ ఇవ్వాలనుకుంటున్నాను. గోల్డ్ జరీ వచ్చేసి నాకు 11లో ఉందన్నమాట. 11 పెట్టేసాను, మళ్ళీ 11. ఇవన్నీ కూడా గోల్డ్ ఫ్లవర్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. సెకండ్ కలర్ కూడా 11. తర్వాత కలర్ వచ్చేసి నేను నీడిల్ నెంబరు 7 ఇస్తానండి.
ఇక్కడ ఈ కలర్స్ అన్నీ కూడా ఇచ్చేసుకున్నాం కదండి. ఈ కలర్స్ అనేవి నీడిల్స్ నెంబర్ చేంజ్ చేసే దగ్గరే కన్ఫ్యూజ్గా ఉంటుందన్నమాట. మనకి నీడిల్స్కి ఒక కలర్ ఉంటుంది, అక్కడ థ్రెడ్స్ అనేవి వేరే కలర్లు ఉంటాయి. మనకి డిస్ప్లేలో ఉన్న కలర్స్తో సంబంధం లేదండి. ఒకటో నెంబర్ నీడిల్కి ఏ నెంబర్ ఉంటే అదే కలర్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. మనం కావాలంటే ఆ నీడిల్స్ దగ్గర కలర్స్ కూడా మార్చుకోవచ్చు. అదైతే ఇంకో వీడియోలో అయితే చెప్తాను. ఇక్కడైతే ఫస్ట్ హ్యాండ్ అనేది ట్రేసింగ్ చేసేసుకోవాలండి. ఫ్రేమ్ ఫిట్టింగ్ అయిపోయింది కదా, హ్యాండ్ ట్రేసింగ్ చేసేసుకున్న తర్వాత వర్క్ స్టార్ట్ చేసే ముందు ఫ్యూజింగ్ పేపర్ అయితే పెట్టుకోవాలన్నమాట. కావాలంటే ఫ్రేమ్ మొత్తం కూడా పెట్టుకోవచ్చు. ఫ్రేమ్ మొత్తం పెట్టుకుంటే ఫ్యూజింగ్ పేపర్ అనేది వేస్ట్ అవుతుంది కదా, అలా వేస్ట్ కాకుండా ఉండాలంటే మనకి హ్యాండ్ ఎంతవరకు ఉందో అంతవరకు పెట్టుకోవచ్చు. ఒకవేళ బ్యాక్ పార్ట్ వేస్తున్నట్టయితే బ్యాక్ ఎంతవరకు ఉందో అంతవరకు పెట్టుకోవచ్చు అనమాట. ఫ్రంట్ నెక్కి వేసేటప్పుడు ఫ్రంట్ నెక్కి సరిపడా అయితే పెట్టుకోవచ్చు. ఇలా అయితే ఈజీగా ట్రేసింగ్ వేసుకోవచ్చండి. ఈ హ్యాండ్ ట్రేసింగ్ అనేది మీకు అర్థమైందో లేదో కామెంట్ అయితే చేయండి. వీలైతే ఇంకొక వీడియోలో కూడా హ్యాండ్ ఎలా ట్రేసింగ్ చేసుకోవాలనేది చెప్తానండి. బిగినర్స్ థ్రెడ్ మనం ఏ కలర్ అయినా ఏ డిజైన్ అయినా ఫస్ట్ టైం వేసేటప్పుడు ఏంటంటే కొద్దిగా కన్ఫ్యూజ్ వస్తుంది అనమాట, ఏ కలర్ ఎక్కడ వస్తుంది అనేసి. అలాంటప్పుడు మనం మిషన్ దగ్గర ఉండి డిజైన్ అనేది అబ్జర్వ్ చేసుకుంటూ నీడిల్స్ కలర్స్ అనేవి చేంజ్ చేసుకుంటూ వేయాల్సి ఉంటుంది. ఒకసారి వేసేసామంటే ఇంకా ఈజీగా ఉంటుంది అనమాట. అలాగే ఫస్ట్ బిగినర్స్ అయితే కనుక మనం హెవీగా ఎక్కువ కలర్స్ ఉన్న డిజైన్స్ కాకుండా ఒక 3-4 కలర్స్ ఉన్న డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నామంటే కనుక మనకి వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట కలర్స్ ఇచ్చుకోవడానికి. లేదు అనుకుంటే మనం ఒక కలరు స్టిచ్ చేసిన తర్వాత మిషన్ అనేది ఫుల్ ఆటోమేటిక్లో కాకుండా సెమీ ఆటోమేటిక్లో పెట్టేస్తే ఒక కలర్ స్టిచ్ చేసిన తర్వాత దానికి అదే ఆగిపోతుంది. మళ్ళీ మనం వచ్చి సెకండ్ కలర్ అనేది మళ్ళీ ఆన్ చేసుకుంటే సెకండ్ కలర్ అనేది స్టిచ్ చేస్తుంది అనమాట. లేదు అనుకుంటే మాన్యువల్లో పెట్టుకుంటే మనకి ఏ కలర్ నీడిల్ కావాలంటే ఆ కలర్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. అలవాటు అయ్యే వరకు నుండి ఇదంతా మనం కలర్స్ సెట్ చేయడం వచ్చింది అనుకుంటే మనకి ఫుల్ ఆటోమేటిక్లో పెట్టి స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. అలాగే ఫస్ట్ టైం కన్ఫ్యూజ్గా ఉంటుందన్నమాట. అందుకే మనం ఫస్ట్ ఆప్షన్లో ఫ్లవర్ సింబల్ ప్రెస్ చేసుకుంటే డిజైన్కి ఫస్ట్ ఏది స్టిచ్ చేస్తుందని వస్తుంది. దాని ప్రకారం మనం ఎక్కడ ఏ కలర్ ఇవ్వాలనుకుంటున్నాం అనేది పక్కన చిన్న పేపర్ మీద రాసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వేసే డిజైన్ అయితే మాత్రం ఫుల్ హ్యాండ్ అంతా ఆల్ ఓవర్ అండి. ఇందులో 2-3 హ్యాండ్స్ వచ్చేసి ఒక 4 టైప్స్లో వేసుకోవచ్చు అనమాట. బార్డర్ ఒకటి వేసుకోవచ్చు, లేదంటే ఈ డిజైన్కి అయితే చాలా తిప్పలే పడాల్సి వచ్చింది నాకు. ట్రిమ్మింగ్ చేసేటప్పుడు కూడా ఒక హ్యాండ్కి థ్రెడ్స్ కట్ చేయడానికి వేళ్ళతో తీసి పెట్టేటప్పుడు వేళ్ళ చివర్లు కూడా స్టిచ్చెస్ ఎంబోజింగ్గా దగ్గర దగ్గరగా ఉన్నాయి కదా, హ్యాండ్ కూడా చాలా పెయిన్ వచ్చింది.